ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఈ తర్జని మధ్యమాంగుళి యొక్క ప్రభావతత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఇది శనికి సంబంధించిన ఫింగర్గా చెప్తారు. దీని కింది భాగాన గనక ఎక్కువగా ఖాళీ ఉండి ఉబ్బెత్తుగా గనక ఉన్నట్లయితే శనిగ్రహం చాలా చక్కగా పనిచేస్తుంది ఈ వ్యక్తికి అని చెప్పేసి చెప్పచ్చు. మౌంట్స్ యొక్క ప్రభావం కూడాను వేళ్ల మీద పనిచేస్తుంది. ఈ యొక్క మధ్యవేలి పై భాగం ఎక్కువగా ఉండి కింద వేలు పై భాగం కింద నుంచి చూసినట్లయితే దాని యొక్క ప్రభావం ఎక్కువగా కనుక దూరం ఉన్నట్లయితే ధనరేఖ కనుక చివరి వరకు చంద్రతత్వం నుంచి చివరి వరకు కూడా పాకి వెళుతున్నట్లు ఉండినట్లయితే ఆ వ్యక్తి శనికి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంబంధమైన వ్యాపారాలు, ఐరను, సిమెంటు, కాంట్రాక్ట్సు, ఖనిజ సంపద, మెడికల్స్ కూడా పనికొస్తాయి. అలాగే ఈ యొక్క సహజంగా చెయ్యి చాపినప్పుడు ఈ చేతి యొక్క వేళ్ల మధ్య సందుల యొక్క విషయంలో కూడా ఈ వేలు గనక మధ్య వేలు గనక స్ట్రైట్గా ఉండి మిగతా రెండు వేళ్ళు కూడా దీని మీద గనక పడినట్లయితే, పెట్టినప్పుడు ఇట్లా చేతులు పెట్టినప్పుడు ఈ రెండు అంటే చూపుడు వేలు ఉంగరపు వేలు కూడా దీని మీద వంగి పడినట్లయితే మొత్తం జీవితం అంతా శని యొక్క ప్రభావం చేత ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతాడు ఈ వ్యక్తి అని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఏంటనమాట, ఇది శని ఫింగర్, శనిగ్రహ ప్రభావజనితమైనటువంటి హస్తము. ఇతను ఈ వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాడు, పార్ట్నర్షిప్ పనికిరాదు, భాగస్వామ్యం కనుక చేస్తే మోసపోతాడు. శనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళకి బాగా పనికొచ్చేవేంటి? ఐరను, సిమెంటు, కాంట్రాక్ట్సు, ఖనిజ సంపద, మెడికల్స్. వీళ్ళు చేయకూడని వ్యాపారాలు ఏంటి? ఫైనాన్సు, చిట్సు, చేపల చెరువులు. వీటిలో పెట్టుబడి పెడితే నష్టపోతారు. ఇవన్నీ కూడా హస్తసాముద్రిక రీత్యా మనం తెలుసుకోదగ్గ ముఖ్యమైనటువంటి విశేషాంశాలు.
ఇక మధ్యమ తర్జనుల మధ్య ఎడమ చాలా ఉన్నట్లయితే దూరదృష్టి, విద్యా వివేకం, సమయస్ఫూర్తి, స్వతంత్ర భావాలు, విజ్ఞాన సంపద పుష్కలంగా కలిగిన వారుగా ఉంటారు. అయితే ఆలోచనలు తగ్గ ఆచరణ లేక నిర్లక్ష్య భావన, సుదీర్ఘ ప్రణాళికలు కలవారుగా ఉండేటువంటి లక్షణాలు కూడా చాలామందిలో చూస్తూ ఉన్నాం. ఇక మధ్యమ అనామికల మధ్య చాలా ఎడమ దూరం గనక ఉన్నట్లయితే ఇట్లా పెట్టినప్పుడు కష్ట నష్టాల్లో ఎంతో ఓర్పు, నేర్పు, దూరదృష్టి కలిగిన వాళ్ళుగా ఉంటారు. గౌరవ మర్యాదలకు, ధన సంపదలకు, సుఖశాంతులకు ఎట్టి లోపం కూడాను ఉండనే ఉండదు. ఇక సందులు వేళ్ళన్నింటినీ దగ్గరగా చేర్చి చాచినప్పుడు కనబడేటువంటి వేళ్ల మధ్య ఖాళీలు గనక ఈ యొక్క మధ్య వేలు రీత్యా చూసినట్లయితే, సందులు గనక లేకుండా ఉన్నట్లయితే డబ్బు విలువ బాగా తెలిసిన వారుగా ఉంటారు. ఈ మధ్య వేలికి మిగతా వేళ్ళకి కలిపినప్పుడు సందు గనక లేకుండా ఉంటే వీళ్ళు చాలా పొదుపరులుగా, డబ్బుని చాలా బాగా దాచుకునేటువంటి వాళ్ళుగా ఉంటారు. అంతేకాకుండా ఆదాయం కూడా బాగుంటుంది. ఆదాయం, వ్యయం, భవిష్యత్తు, వారి స్థితి ఎన్నింటి వైపు దృష్టి పెట్టి మితంగా ఉంటారు. సుఖ సంతోషాల్ని అనుభవించేటువంటి లక్షణం కూడా వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే మధ్యమ తర్జని సందులు ఉన్నట్లయితే తర్జని సందుల్లో అవే వర్తిస్తూ ఉంటాయి ఎక్కువగా, సంపాదనా చాతుర్యం కలిగిన వాళ్ళుగానే ఉంటారు అని. మధ్యమ అనామికల మధ్య సందులు ఉన్నట్లయితే 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసులో దుబారా చేస్తారు. బాగా బాధ్యతల పైన వేసుకొని అవసరానికి మించి దయాదాక్షిణ్యాలను ఉండటం వలన ఆర్థిక మాంద్యాన్ని అనుభవిస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంత గొప్ప విశేషం కేవలం ఈ యొక్క మధ్య వేలి వలన జరిగేటువంటి విశేషాంశాలు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.